Jungle. Audio Jungle.
Welcome to TJ9 news. విద్యుత్ పొదుపు ప్రగతికి మలుపు అని, విద్యుత్ పొదుపుగా వాడి ఆదా చేస్తూ భావితరాలకు ఇంధన వనరులపై భరోసాను కల్పించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ నిశాంతి ప్రజలకు పిలుపునిచ్చారు. శనివారం స్థానిక కలెక్టరేట్ నుండి గడియారపు స్తంభం వరకు నిర్వహించిన ఇంధన పొదుపు వారోత్సవాల ర్యాలీని జాయింట్ కలెక్టర్ కలెక్టరేట్ మునందు జెండా ఊపి ప్రారంభించగా, ట్రాన్స్కో సిబ్బంది ఇంధనాన్ని ప్రతి ఒక్కరూ పొదుపు చేయాలనే నినాదాలతో ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రాబోయే భావితరాలకు సహజ వనరులను అందించేందుకు ప్రతి ఒక్కరూ సమిష్టిగా ఇంధన పొదుపును ఆచరించాలని స్పష్టం చేశారు. నేటి ఆధునిక సమాజంలో ప్రతి ఒక్కరికి ఇంధన పొదుపు పట్ల అవగాహన ఎంతైనా అవసరమని తెలిపారు. ఇంధన సంరక్షణ సామర్థ్యాలు ప్రాముఖ్యతపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ ఇంధన పొదుపు వారోత్సవాలను ఈ నెల 14 నుండి 20వ తేదీ వరకు ప్రతి ఏడాది ఇంధన పొదుపుకై వివిధ అంశాలపై కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇంధన వాడకం నిత్యకృత్యంగా వాహనాలు నడపడానికి, విద్యుత్ ఉత్పత్తి చేయడానికి, వంట చేయడానికి ఇలా ఇంధనం ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందన్నారు. 3 నక్షత్రాల నుండి 5 నక్షత్రాలు రేటింగ్ కలిగిన విద్యుత్ గృహోపకరణాలు వినియోగించడం ద్వారా 30% విద్యుత్తును ఆదా చేయవచ్చని ఆమె తెలిపారు. ఇంధనాన్ని పొదుపు చేయాల్సిన ఆవశ్యకతపై ప్రజల్లో అవగాహన కలిగించడానికి డిసెంబర్ 14న ప్రతి ఏడాది జాతీయ ఇంధన పరిరక్షణ దినోత్సవంగా నిర్వహిస్తున్నానన్నారు. భారత ప్రభుత్వ బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇంధన పొదుపు చట్టాన్ని తీసుకురావడమే కాకుండా ప్రతి సంవత్సరం జాతీయ ఇంధన పరిరక్షణ దినోత్సవం నిర్వహిస్తున్నామన్నారు.
విద్యుత్ ఆదా చేద్దాం, విద్యుత్ ఆదా చేద్దాం, విద్యుత్ పొదుపు.
నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ వీక్ జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఫ్లాగ్ మార్చ్ అండ్ ర్యాలీ కూడా కలెక్టరేట్ నుంచి మొదలవుతుంది. అందరూ ఈ ఎనర్జీ డిపార్ట్మెంట్ నుంచి అందరూ స్టాఫ్స్ అండ్ ఎంప్లాయీస్, ఇంజనీర్స్ అందరూ కూడా పాల్గొంటున్నారు. సో ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే, అందరూ కూడా Bureau of Energy Efficiency star ratings ఉన్న అప్లయన్సెస్ వాడండి. 3 అండ్ అబవ్ ఉన్న అప్లయన్సెస్ వాడండి. ఒక ఏసీ బ్యూరో ఆఫ్ ఒక ఏసీ స్టార్ రేటింగ్స్ ఉన్న ఏసీ వాడితే it is equal to 30 fans అవుతుంది. సో మీరు 3 అండ్ అబౌవ్ స్టార్ రేటింగ్స్ ఉన్న ఏసీ వాడండి. అలాగే టెంపరేచర్ కూడా 24 పైన పెట్టుకుంటే అది సేవ్ అవుతుంది. It is also always said that energy saved is energy generated. ఒక యూనిట్ ఎనర్జీ మనం సేవ్ చేస్తే 1.5 యూనిట్ మనకు జనరేట్ అయినట్టు.
వారోత్సవాల్లో భాగంగా
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇంధన వారోత్సవాల్ని డిసెంబర్ 14 నుంచి 20వ తేదీ వరకు మనం జరుపుకుంటున్నాం. శిలాజ ఇంధనాలైన బొగ్గు, ఆయిల్, గ్యాస్ ఈ నిల్వలు బాగా తరిగిపోతుండటంతో ప్రతి సంవత్సరం కూడా ఇంధన పొదుపు వారోత్సవాలను జరుపుతున్నారు. దీనిలో భాగంగా ఏదైనా ఇంధనాన్ని మనం పొదుపు చేస్తే మనం ఆదా చేసినట్టే.